మిత్రులారా అందరికీ నమస్కారం నేను మూడవ త్రాంబాల నాయక్ లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుణ్ణి ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ సభ్యున్ని మిత్రులారా ఇప్పుడు జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తండాలను ప్రత్యేక పంచాయతీగా చేసుకున్నాం కాబట్టి లంబాడీ హక్కుల పోరాట సమితి మా తండాలో మా రాజ్యం కావాలి గ్రామాల నుండి దూరంగా మా తండాలు ఉన్నాయి కాబట్టి మా తండాలను ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేస్తేనే మా తండాలు అభివృద్ధి జరుగుతాయి మేము రోడ్లకు నీళ్లకు దవాఖానకు పోవాలని కూడా చాలా ప్రాబ్లంలో ఉండే కాబట్టి మా గ్రామాల నుండి మా తండాలు ఏర్పడుతున్నాయి కేంద్రం నుండి కానీ రాష్ట్రం నుండి కానీ వచ్చే నిధులు మా తండా గ్రామ పంచాయతీకి వచ్చి మా తండాలు అభివృద్ధి జరుగుతాయని నమ్మి ఆ రోజు ఒక ఇరవై సంవత్సరాలుగా పోరాటం చేస్తే గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపుగా మూడు వేలకు పైగా తండాలను గ్రామ పంచాయతీకి ఏర్పాటు చేసి చేసి చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది ఈ రెండో విడత రెండోసారి తండాల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మనం తండాలను అభివృద్ధి చేసే నాయకత్వాన్ని ఎన్నుకుందాం మంచి చదువుకుని మన ప్రజల గురించి తండా అభివృద్ధి గురించి ఆలోచించే నాయకుని ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే చాలా తండాలలో నేను చూస్తూ ఉన్నాను డబ్బులు లేకుంటే తమ తాతలు ముత్తాతలు సంపాదించుకున్న భూములను అమ్ముకొని ఈ ఎలక్షన్లో పెట్టుబడి పెట్టాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కాబట్టి అలా కాకుండా అందరం తండాల గ్రామ తండాలలో ప్రతి ఒక్కరం ఏకమై పార్టీల ఖచ్చితంగా మన మన తండాను అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలంటే మనం మంచి నాయకత్వాన్ని నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి అంబాడి హెక్కులో పోరాడుసంతి రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నది మిత్రులారా ఒకప్పుడు మనం చూసేది మనకు తండాలలో తాగునీళ్లు లేకపోయేది కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మిషన్ భగీరథ ద్వారా మన ఇంటి ముంగలికి మన ఇంట్లోకి నల్లా నీళ్లు తీసుకొచ్చారు రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆ నీళ్లు గిటగా వచ్చే పరిస్థితి కనబడతలేదు అదే కాదు తండాలు గ్రామ పంచాయతీ లేకముందు మనకు తండా నుండి ఎవరన్నా ఒక అమ్మాయి కానీ ఒక అక్క కానీ ఒక తల్లి కానీ గర్భవతి అయితే డెలివరీ టైంలో ఆమెను హాస్పిటల్ తీసుకెళ్లాలంటే కూడా రోడ్లు లేని పరిస్థితి ఎడ్ల బండ్లు పైన తీసుకెళ్తే ఆ బండ్లు ఆ బండి అటు ఇటు వాళ్ళను మంచిగా డెలివరీ అయితే మంచిగా అయితే లేదా అక్కడ ప్రాణాలు పోయే పరిస్థితులు ఉండే కాబట్టి మిత్రుల మనం చూద్దాం కేంద్రం నుండి రాష్ట్రం నుండి వచ్చే నిధులు మన తండాలకు వస్తున్నాయి మన తండాల ప్రత్యేక పంచాయతీగా ఏర్పాటైంది కానీ అధికారులంతా మన తండాలకి వచ్చి గ్రామ సభలు ఏర్పాటు చేసి మన బాగు కోరుకుంటున్నాం అది ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా మనం అందరం ఏకమై మన బిడ్డను మన లంబాడి బిడ్డను మనం గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం ఒక్క మంచి నాయకుడిని చూసి పార్టీలకు కథితంగా ఒక మంచి నాయకుడిని చూసి మన కోసం పనిచేసే నాయకుడిని ఎన్నుకో ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని చెప్పి మీ డబ్బులను వృధాగా ఖర్చు చేయవద్దని చాలా మంది ఎక్కిస్తుంటారు వాళ్ళ ఈ పది రోజులు వాళ్ళ త్రాగడానికి వాళ్ళ పబ్బం గడపడానికి లేదా బిర్యానీ తినడానికి ఆశపడి వాళ్ళ విలాసవ వాళ్ళు ఏదో వాళ్ళు జల్సాలు చేయడం కోసం మనను రకరకాలుగా రెచ్చగొడుతుంటారు కాబట్టి మిత్రులారా ఒకసారి ఆలోచించండి మనం నిజంగా మన తండా అభివృద్ధి జరగాలని ఒక మంచి మనసు ఉంటే మంచి ఆలోచన ఉంటే అందరం ఏకమైదాం ఒక్కరినే గ్రామ పంచాయతీ అభ్యర్థిగా అభ్యర్థిగా ఎవరైతే పోటీ చేస్తూ ఉన్నారో అందులో నుండి ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని ఏకగ్రహంగా చేసుకుందామని నేను మీ అందరికీ లంబాడేపులో పోరాటం తీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ మీకు అందరికీ పిలుపునిస్తూ ఉన్నాను జై లంబాడా జై శివలాల్